కమలం పువ్వు అందరి హృదయంలో ప్రతి ఇంటిలో ఉంది అని, దేశం మొత్తం కమలం పువ్వు వికసిస్తుంది అని బీజేపీ చేవెళ్ల ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి సతీమణి సంగీతారెడ్డి అన్నారు. సోమవారం vikarabad సమీపంలోని బుగ్గరామలింగేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి పట్టణంలోని రాజీవ్ గృహకల్పలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సౌత్ ఆఫ్రికాలో జరిగిన బ్రిక్స్ సమావేశంలో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు నేను కూడా పాల్గొన్నానని, మిగతా దేశాల వారు వారి దేశాల గురించి మాట్లాడితే నరేంద్ర మోడీ మాత్రం మన దేశం గురించి మాట్లాడి ప్రపంచం ఎలా బాగుండాలో మాట్లాడడం జరిగిందని ఆయన విశ్వగురువు అని పేర్కొన్నారు. దూరచూపుతో మన భవిష్యత్ కొరకు, మన పిల్లల కొరకు మళ్లీ నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా కావాలి అని, అందుకోసం కమలం పువ్వు గుర్తుకు ఓటు వేసి కొండ విశ్వేశ్వరరెడ్డిని గెలిపించాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి, పట్టణ అధ్యక్షులు నరోత్తం రెడ్డి, నాయకులు శిరీష, రాజేందర్ రెడ్డి, పోకల సతీష్, సుచరిత్ర, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. నమస్తే. ఒక ఫుల్ ఫీలింగ్ వచ్చేస్తుంది. మళ్ళా 13th పొద్దున అయితే తప్పక అందరు వేయాలా. 13th పొద్దున డైలీ.
daily వేస్తారు మేడం వీళ్ళు. డైలీ ఈ రోజు నుంచి ఎలక్షన్ అయ్యే కాదు, ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా వేస్తారు రెగ్యులర్.
అదే ఈ రోడ్లు అక్కడే.
13th రోజు.
దిష్టి తీసినట్లు.
ఓకే మా. మీరందరు ఇంత బాగా మంచిగా చేస్తున్నారు. దృష్టి తీయాలా, మీకు తీయాలా దృష్టి, అంత మంచిగా చేస్తున్నారు.
మనం ఉన్నాము, ఇంతమంది పంట ఉండాలంటే ఏం కదా.
చాలా బాగా చెప్తున్నారు. చాలా బాగా మంచిది. అందరం కలిసి బాగా దేశం అండ్ దేశం కొరకు మంచిగా మీ అందరు మీ పిల్లలు బాగా.
పని చేస్తాం మేము, మస్తున్నాం ఊక మేడం. ఎంతమంది మాకు ఇచ్చింది ఆమె.
నమస్తే, ఆల్ the best. నీకు కావాలనా? తీసుకో బాబు.
యూత్ ఉంది అన్న దగ్గర.
ప్లీజ్ అందరికి చెప్పండి. Okay, thank you, thank you. తప్పకుండా. हाँ जी, आप भी। हाँ, सब लोग बोल रहे कि ये अलग है, हिंदू लोगों का है, मगर ये सबका है। हाँ, जो ट्रिपल तलाक निकाले यही है, जो दाना दे रहे यही है, हाँ, जो बीएम हाँ राइस दे रहे, हाँ 5 किलो राइस दे रहे। मगर और एक सबसे इम्पोर्टेंट बात, हमको घर बना रहे और इतने तक 5 साल में एक करोड़ों घर दिया, उसमें 33 लाख का घर मुस्लिम लोग को। अगर वो अलग है तो क्यों ऐसा करते? हाँ, हाँ, सबको एक ही तरह देखते, ये हमारा प्रॉमिस है, मेरी वादा है।
अच्छा ही देखते सबको, एक ही तरह देखते अम्मा,
ओके, ये लीजिए। हाँ।
రెడ్డి గారి నాయకత్వం, కమలం పువ్వు గుర్తుకే.
గత 15-20 రోజులుగా మన చేవెళ్ల పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీల్లో భారతీయ జనతా పార్టీ యొక్క ప్రచారం దూసుకుపోతూ ఉన్నది. ఎక్కడ కూడా ప్రతిపక్షాల యొక్క ప్రచారం అనేటువంటి కనబడట్లేదు. ఇప్పటికే చేవెళ్ల పార్లమెంట్లో ఉన్నటువంటి ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు, ఈసారి ఖచ్చితంగా చేవెళ్ల గడ్డ మీద కాషాయ జెండా ఎగురవేయాలనేటువంటి యొక్క విశ్వాసంతో ఉన్నారు. మనకున్నటువంటి యొక్క అభ్యర్థి నిర్వహించినటువంటి బస్సు యాత్ర లేతే ప్రజా ఆశీర్వాద సభలు ఏవైతే ఉన్నాయో చాలా గొప్పగా విజయవంతమైనటువంటి విషయాన్ని మనకందరికీ తెలుసు. ఎక్కడ పోయినా ప్రజలు బ్రహ్మరథం పడతా ఉన్నారు విశ్వేశ్వరరెడ్డి గారికి. ఎందుకంటే వారు పొలిటికల్గా నీతి నిజాయితీకి నిబద్ధతకు మారుపేరు.
ఆమె ఇచ్చింది.
ఎక్కడ కూడా కరప్షన్ లేనటువంటి యొక్క వ్యక్తిగా, నిజాయితీ పరునిగా పేరున్నటువంటి వ్యక్తి. వారు పార్లమెంట్లో గతంలో ఎన్నుకోబడ్డ తర్వాత గ్రామాలకు వెళ్తే వారు ఇచ్చినటువంటి నిధులే ప్రజలు చెప్తా ఉన్నారు. వారే వచ్చి, సార్ ఇక్కడ ఉన్న సీసీ రోడ్డు మీ యొక్క నిధుల వల్లనే వేసుకున్నాము అని చెప్పేసి, ఈ యొక్క కట్టుకున్నటువంటి యొక్క కమ్యూనిటీ హాల్ ఏదైతే ఉందో ఇది మీరిచ్చిన నిధులే అని చెప్తా ఉన్నారు. కానీ అక్కడ ఒక క్వశ్చన్ చేసినాం, ఎప్పుడన్నా గెలిచినటువంటి రంజిత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి మీ గ్రామానికి వచ్చిండ్రంటే ముక్త కంఠంగా ఒక్కనాడు కూడా మా గ్రామాన్ని సందర్శించిన పాపాన రంజిత్ రెడ్డి ఓలేడని చెప్తా ఉన్నారు. ఒక్కటి కాదు, 2 సార్లు 3 సార్లు ఒక్కొక్క గ్రామానికి పర్యటించినటువంటి వ్యక్తి కొండ విశ్వేశ్వరరెడ్డి. అదే రకంగా పార్లమెంట్లో ఎంపీగా ఉన్నప్పుడు ఒకవేళ యూట్యూబ్లో కానీ ట్రాక్ రికార్డ్ తీసుకున్నట్టయితే 95% అటెండెన్స్ విశ్వేశ్వరరెడ్డి గారిది పార్లమెంట్లో ఉన్నది. ప్రతి అంశం మీద మాట్లాడినటువంటి ఒక ప్రజా సమస్యల మీద పార్లమెంట్లో మాట్లాడినటువంటి ఒక అంశం మనకు సాక్ష్యంగా మనకు పార్లమెంటు ట్రాక్ రికార్డ్ చెప్తా ఉన్నది. కానీ మనకు ఇది గతంలో ఉన్నటువంటి రంజిత్ రెడ్డి ఎప్పుడు కూడా పార్లమెంటుకు హాజరు కాలే. ఒక ఎంపీగా చెప్పుకొని కార్పొరేట్ వ్యవస్థల్లో తనకున్నటువంటి ఒక ఆస్తులను కాపాడుకోవడానికి తప్ప ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద పోరాటం చేయనటువంటి వ్యక్తి ఇవాళ కండువా మార్చి పార్టీ మార్చి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో మన ముందుకు వస్తూ ఉన్నాడు. ఆయన యొక్క చరిత్ర చూసినట్లయితే గుడ్ల స్కామ్, లేకపోతే దానా స్కామ్, అదే రకంగా భారతీయ జనతా పార్టీ హిందుత్వం పేరిట, జాతీయ భావాల పేరిట, రాముని పేరిట ఎక్కడైతే మనం పొద్దున్న లేచి దేవునికి మొక్కి ప్రయత్నం చేస్తామో, ఎక్కడ ఆంజనేయ స్వామిని మన దేవునిగా భావిస్తామో అలాంటి యొక్క గుడిని కూల్చేసి రియల్ ఎస్టేట్ చేసి వ్యాపారం చేసుకున్నటువంటి ఒక దొంగ ఇలా రంజిత్ రెడ్డి అనేటువంటిది అందరికీ స్పష్టమైపోయింది. కాబట్టి మనకు దేవుడు కావాలా, దేశద్రోహి కావాలా అనేటువంటిది కావాలా, దేశభక్తి ఉండాలా, దేశద్రోహి కావాలా అనేటువంటిది మనము ఆలోచించాలి. ఇవాళ భారతీయ జనతా పార్టీ యొక్క పవనాలు దేశం మొత్తం మీద వీస్తూ ఉన్నాయి. నరేంద్ర మోడీ యొక్క చరిస్మా ప్రపంచానికి ఒక ఆదర్శంగా, ఈ దేశాన్ని అగ్రదేశంగా ప్రపంచంలో నిలబెట్టాలనేటువంటి యొక్క ప్రయత్నం జరుగుతూ ఉన్నది. దాంట్లో భాగంగానే మన యొక్క ఆర్థిక వ్యవస్థ బలపడతా ఉన్నది. ఏదైతే కరోనా విషయంలో ఆర్థికంగా వెనుకబడినటువంటి దేశం ఇది, వైద్యం లేదు, వీళ్ళకు డాక్టర్స్ ఉండదు, బీద దేశం కాబట్టి కరోనా వస్తే కుప్పలు తెప్పలుగా ఈ దేశంలో మరణాలు వస్తాయని చెప్పి అన్నప్పుడు కోవాక్సిన్, కోవిషీల్డ్ అనేటువంటి ఒక వ్యాక్సిన్ కనుక్కొని మనకు ప్రాణదాత, ప్రాణభిక్ష పెట్టినటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ అనేటువంటి మర్చిపోవద్దు. ఆ రకంగా మన యొక్క వ్యాక్సిన్కు ప్రపంచం ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా విలువ వచ్చి మన వ్యాక్సినే ప్రపంచం అంతా కొనుక్కున్నది. కాంగ్రెస్ వ్యతిరేకించింది, అయినప్పటికీ అందరికీ కూడా సబ్కా సాత్ సబ్కా వికాస్ అని నా దేశ ప్రజలు సుఖంగా ఉండాలి, సంతోషంగా ఉండాలని అందరికీ వ్యాక్సిన్ ఇచ్చినటువంటి వ్యక్తి. మరి అది కరోనా విషయంలో చాలామంది ఇండ్లలోనే పరిమితమైన పనులు లేక మరి వారికి భోజనం ఎట్లా అని అన్నప్పుడు వారికి నెలకు 5 కిలోల బియ్యం ఉచితంగా పంపించిండు, ఇప్పటికీ ఇస్తూ ఉన్నాడు. ఇప్పటికి కూడా ఇంకా 5 సంవత్సరాల వరకు ఉచిత బియ్యము అది కంటిన్యూ చేస్తా అని చెప్పిండు. అది అందరికీ మనకు వస్తున్నటువంటిది వాస్తవమైనటువంటి విషయం. అంతేకాకుండా గ్రామాలలో రైతు వేదికలు కానీ, లేదా కరెంటు విద్యుత్ దీపాలు కానీ, లేకపోతే సీసీ రోడ్లు కానీ, లేకపోతే డెలివరీ బాలింతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కిట్స్ 12,000లో 6,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి యొక్క నిధులు. అదే రకంగా ఆయుష్మాన్ భారత్ కింద మనకు ఆరోగ్యం ఇదైతే 5 లక్షల లైఫ్ బీమా హాస్పిటల్లో మనకు చేస్తూ ఉన్నాడు. అదే రకంగా గ్యాస్ వ్యవస్థ ఒక్కటి కాదు రెండు కాదు, ఈ దేశంలో గ్రామీణ ప్రాంతంలో ఉన్న అట్టడుగు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ఒక వ్యక్తి నరేంద్ర మోడీ. మరి అలాంటి ఒక వ్యక్తి స్పష్టమైపోయింది. ఇవాళ ఎవ్వరు చెప్పినా ఏమి ఎన్నికలంటే ఇవి మోడీ ఎన్నికలు అంటున్నారు తప్ప ఇంకోటి అనట్లేదు. అంటే దేశ ప్రజలకు స్పష్టమైపోయింది, ఇది ఎన్నికలంటేనే మోడీ ఎన్నికలు, మోడీకి ఆల్టర్నేట్ ఎవ్వరు లేరు. కానీ చేవెళ్లలో కూడా గతంలో బద్దం బాలరెడ్డి గారు పోటీ చేసినప్పటికీ చాలాసార్లు మనం ఇక్కడ బీజేపీని గెలిపించుకోవాలనుకున్నాం, కానీ మంచి అవకాశం వచ్చింది. స్వయాన మోడీ గారే పంపినటువంటి యొక్క వ్యక్తి విశ్వేశ్వరరెడ్డి గారు. స్వయాన వారే తన వ్యక్తిగా ఈ పేరు పార్లమెంట్లో పోటీ చేయమని నరేంద్ర మోడీ గారు పంపించినటువంటి ఒక వ్యక్తి మన కొండ విశ్వేశ్వరరెడ్డి గారే ఈ యొక్క చేవెళ్ల పార్లమెంట్కి పోటీ చేస్తున్నటువంటి విషయం తెలుసు. మనం ఇప్పటికే రాముని యొక్క ప్రసాదం పంచినాం, బ్యాగులు పంచినాం, ఇంటింటికి అక్షంతలు పోయినాయి, లేదా వాల్ రైటింగ్స్ పోయినాయి, స్టిక్కర్స్ పోయినాయి. ప్రచారంలో మీ అందరి సహకారంతో ఇలా ముందున్నాం. ఖచ్చితంగా విజయం అనేటువంటి తథ్యమైపోయింది. కాబట్టి రాబోయే ఈ ఎన్నిక మే 13 తారీఖున మనము ఇదే స్ఫూర్తితోటి, ఇదే స్పిరిట్ తోటి, టీం వర్క్ తోటి ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం
8 గంటల వరకు
8 గంటల వరకు ఖచ్చితంగా మనము మన ఓటును ప్రతి ఒక్కరిని కన్విన్స్ చేసుకొని మన ఓటు మన కేంద్రానికి తీసుకుపోయి కమలం పువ్వు గుర్తుకు ఓటేపించుకోవాలి. ఖచ్చితంగా మనం క్యాండిడేట్ను గెలిపించుకున్నట్లయితే ఇంకా అభివృద్ధి పనులు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మంచి మనిషి కోసం మనం పనిచేస్తున్నాం కాబట్టి ఒక దేశభక్తుని కోసం పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున మనం చేస్తున్నప్పటికీ మన కార్యక్రమంలో ఇలా సంగీత మేడం భాగస్వామి కావడం అనేటువంటిది చాలా సంతోషం. మీరు పెద్ద ఎత్తున ముగ్గులేసి వారికి స్వాగతం పలికినందుకు మీ అందరికీ భారతీయ జనతా పార్టీ వికారాబాద్ జిల్లా నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మేడం గారికి కూడా స్వాగతం తెలియజేస్తున్నా.
మిత్రులకు, ఇక్కడ మన బీజేపీ కార్యకర్తలందరికీ, సీనియర్ మాధవ్ రెడ్డి అన్నకి, అందరికీ నా పేరు పేరున నమస్కారాలు.
ఇక్కడికి వచ్చి మీ కమ్యూనిటీలో ఇలా ఇంత మంచిగా ఒక కార్యక్రమం చేశారు, ముగ్గుల కార్యక్రమం. ఇది మన పరంపర, మన ఎన్నో రోజుల నుంచి మేము చేసేది. పొద్దున్నే లేచి ఆ ముగ్గేస్తే ఒక కళ వస్తుంది ఇంటికి, అదొక దానం కూడా. అది పక్షులు తింటారు, అన్ని తింటారు. అలాంటి మన ధర్మంని కాపాడే ఒక చిన్న ఇట్లా జెస్చర్ అని అంటారు. ఒక చిన్నగా చేశారు కానీ దీంట్లో చాలా పెద్ద మీనింగ్ ఉంది. ఆ మీనింగ్ ఏంది? లక్ష్మి మన ఇంటికి రావాలి, లక్ష్మి మా దేశంలో ఉండాలి. కమలం అంటే లక్ష్మి. మనం అందరం బాగా రావాలి, మీరు అందరు పైకి రావాలి, మన దేశం పైకి రావాలి.
అవును మేడం, అవును.
అది ఆ భావనతోని మీరు చేస్తున్నారు. తెలంగాణ ప్రజలు కొంచెం ఒక తీరు మంచిగా వాళ్ళు చేసే మెసేజ్లు కూడా నాకు బాగా గుర్తుంది. వంట వార్పులు, రోడ్డు మీద వంటలు చేసి లేడీస్ కూడా పార్టిసిపేట్ చేసి, ఇది ఆలో లాంటి ఒక గెస్చర్ అన్నమాట. మేము ముగ్గులేస్తాం, మేము మా కమలం పువ్వు మా హృదయంలో ఉంది, మా ఇంటిలో ఉంది, మన దేశానికి బాగు చేయాలా, మన తెలంగాణకు బాగు చేయాలని ఆ ఐడియాతోని వీళ్ళు ఈ ముగ్గు ఇంత బాగా చేశారు. నాకు చాలా సంతోషంగా ఉంది. లేడీస్ అందరు కలిసి, నేను కూడా కొంచెం నా చేయి ట్రై చేసిన మేడం.
వేసింది మేడం కూడా ఒకటి. మా మేడం గుర్తున్నది మాకు.
సో ఇది తప్పక ఇది ప్రాక్టీస్ కంటిన్యూ అవుతుంది. మన దేశంలో కమలం పువ్వు ఇట్లా వస్తూనే ఉంటుందని నా కోరిక. మోడీ గారి గురించి చాలా బాగా చెప్పారు అన్న, మళ్ళా కొండా విశ్వేశ్వరరెడ్డి గారి గురించి చాలా బాగా చెప్పారు. ఇంకా నాకు చెప్పేది ఏం లేదు. కానీ ఒకటి లాస్ట్ పాయింట్ మోడీ గారి గురించి, నేను సౌత్ ఆఫ్రికాలో మోడీ గారితోని బ్రిక్స్ సమావేశంలో నేను ఉన్నాను. ఆ బ్రిక్స్ సమావేశంలో రష్యా, సౌత్ ఆఫ్రికా, చైనా అన్ని లీడర్లు వాళ్ళు కూర్చొని, వాళ్ళ వెనక ఒక 20 మంది డెలిగేషన్, వాళ్ళందరూ వాళ్ళ దేశం గురించి మాట్లాడారు. మన ప్రధాన మంత్రి మన దేశం గురించి మాట్లాడి మొత్తం ప్రపంచం ఎలా బాగుండాలా అని తను మాట్లాడారు. ఆయనకు ఆ విశ్వగురు, ఆ దూరి సూపు, అలాంటి వ్యక్తిని మేము తప్పకుండా మళ్ళా మన ప్రధాన మంత్రిగా తీసుకురావాలి, ఆయనకు సపోర్ట్ ఇవ్వాలి. ఆయన చేసిన మంచి కార్యాలకు, ఆయన చేసిన త్యాగాల కొరకు మేము రుణం తీర్చుకోవాలి. ఆయన తప్పక అందరము ఓటేయాలని అందరు ప్రజలకు కోరుతున్నాను. ఇది మన దేశం కొరకు, మన ధర్మం కొరకు, మన భవిష్య కొరకు, మన పిల్లల కొరకు. ఎక్కడ చూడకండి, ఆ పువ్వు గుర్తుకు ఓటేయండి, బీజేపీని గెలిపియండి. Thank you.